అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారని, బాగుండాలని ఆశిస్తున్నాం. నా పేరు కౌశిక దుర్గ. నేను Sri Gowtham C B S E school Malkipuram నందు ఎనిమిదవ తరగతి చదువుచున్నాను. ఇప్పుడు నా స్నేహితులతో పాటు నేను మీకు C B S E అంటే ఏమిటో తెలియపరచాలని ఆశిస్తున్నాం. ఈ వీడియో పాఠశాలకు వెళ్ళే పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులకు ఉపయోగపడుతుంది. దయచేసి ఈ వీడియో వారికి కూడా షేర్ చేయండి.
C B S E Central Board of Secondary Education దేశవ్యాప్తంగా ఉన్న ప్రముఖ బోర్డు. దేశంలోని చాలా కీలకమైన పోటీ పరీక్షలు అనగా జేఈ, నీట్ సిలబస్ను అనుసరిస్తుంది. మరి మీ పిల్లలు భవిష్యత్తులో ఉన్నత చదువులకు ప్రవేశాలు పొందాలంటే వారిని C B S E స్కూల్లో చేర్చడమే ఉత్తమం.
C B S E సిలబస్లు భారతదేశ వ్యాప్తంగా ఒకే విధంగా ఉంటుంది. C B S E పాఠశాలలు విద్యార్థులకు క్రియాశీలమైన అభ్యాసాన్ని అందిస్తుంది. ప్రాక్టికల్ నైపుణ్యాలను అభివృద్ధిస్తూ ప్రతిభను మెరుగుపరిచే విధంగా ఉంటుంది.
C B S E అనేది నేషనల్ బోర్డ్ కావడం వల్ల దేశంలో ఏ ప్రాంతానికైనా బదిలీ అయిన విద్యలో అంతరాయం కలగదు.
C B S E స్కూళ్ళు పిల్లల వ్యక్తిత్వ అభివృద్ధికి, నైతిక విలువలు, స్పోర్ట్స్, ఇతర పోటీ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తాయి.
C B S E syllabus ఆధునిక విద్యా విధానం. ఇది ఎన్ఈపితో రూపొందించబడింది. ఇది ప్రతి విద్యా సంవత్సరం నవీనీకరించబడుతుంది.
C B S E పద్ధతిలో థియరీతో పాటు ప్రాక్టికల్ అనుభవాలను ప్రాజెక్ట్ వర్క్, గ్రూప్ యాక్టివిటీస్ ద్వారా నేర్పిస్తారు. ఇది పిల్లల్లో సృజనాత్మకతను పెంపొందిస్తుంది.
C B S E పాఠశాలలో విద్య గ్లోబల్ కమ్యూనికేషన్ మరియు ఉద్యోగ అవకాశాలకు ఉపకరిస్తుంది. C B S E board పరీక్షలు చాలా పద్ధతిగా, నిష్పక్షపాతంగా నిర్వహిస్తారు. ఇది విద్యార్థుల్లో నైతికత మరియు స్పష్టత పెంపొందిస్తుంది.
మొత్తంగా C B S E syllabus విద్యార్థుల బుద్ధి వికాసానికి, కెరీర్ ప్రగతికి దోహదపడుతుంది. మరింకెందుకు ఆలస్యం? మీ పిల్లలను మన మల్కీపురంలో ఉన్న ఏకైక C B S E school అయిన శ్రీ గౌతమ్ సిబిఎస్ఈలో చేర్చండి. మీ పిల్లల భవిష్యత్తుపై ధీమాగా ఉండండి. ధన్యవాదాలు.